హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఈ వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, ఈరోజు నా వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నానో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఆ వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారికి నిమ్మకాయ పులిహోర, కొబ్బరి నంచు బూరెలు, వడలు, ఇవేమో బెల్లం తారికలు అండ్ పచ్చి సలివిడి అండ్ దానికి తోడు వడపప్పు, ఈ రెండు మ్యాండేటరీ కదా. అండ్ పాయసం కూడా చేశానండి. అన్నీ పాలేసి చాలా బాగా కుదిరింది. మీరింతకీ ఏమేమి నైవేద్యాలు చేస్తారు మీ అమ్మవారికి ప్రసాదాలుగా? అండ్ ఇవేమో నానబెట్టిన శనగలు, తాంబూలంలోకి అందరికీ శనగలు ఇవ్వాలి కదా వాయినంలోకి. ఈ వంటలన్నీ చేశానండి. వీటితో పాటు మ్యాండేటరీ కుడుములు కూడా చేశాను. ఎందుకంటే వాయినంలో 12 కుడుములు ఇవ్వాలి కదా. మేమైతే కొబ్బరి నుంచి స్టఫ్ పెట్టి ఇలా కుడుములు చేస్తాము. మా అమ్మ చిన్నప్పటి నుండి ఇలా చేస్తారు, నేను కూడా అలానే చేసుకుని అమ్మవారిని అందంగా అలంకరించుకుని పూజ అయితే చేసేసుకున్నాను. నేను ఒక్కదాన్నే చేసుకున్నాను, మా మామకి వర్క్.
ఫ్లాష్ ఆన్ చేయలేదు.
సో మధ్య మధ్యలో వీడియో అయితే తీసాడు వచ్చి. నాకు వచ్చిన మంత్రాలతో నేనే చదివేసుకున్నాను. మ్యాక్సిమం నేను లలిత కూడా చదువుతాను. లలిత చదువుకోవడం వల్ల చాలా మంచిదండి. లలిత సహస్రనామాలు చదివితే మన కోరికలన్నీ తీరుతాయి, మన కష్టాల బారి నుంచి కూడా బయటపడతాము. నాకైతే అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వు కూడా కనిపించింది. సో మార్కెట్లో తామర పువ్వు కూడా తీసేసాను. నాకు వచ్చినట్టు డెకరేట్ చేశాను. ఫస్ట్ టైం నేనైతే ఇలా సింగిల్గా పూజ చేసుకోవడం. ఫస్ట్ పెళ్ళైన తర్వాత ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అత్తగారింట్లో చేసుకున్నాను. సో మా అత్తయ్య గారే అన్నీ చెప్పారు. ఇదైతే నేనే నాకు వచ్చినట్టు అన్నీ చేసేసాను. ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి. ఫ్రూట్స్, చీర, జాకెట్. చాలామంది వరలక్ష్మి వ్రతానికి బుక్స్ పెట్టుకోరు కదా, మేము చిన్నప్పటి నుండి వరలక్ష్మి వ్రతానికి కూడా బుక్స్ పెట్టుకుంటామండి. నా ల్యాప్టాప్ని కూడా పూజించేశాను. వినాయక చవితితో పాటు మేము వరలక్ష్మి వ్రతాన్ని కూడా పెడతాం. కలసం పెట్టి రూపు, గాజులు అన్నీ వేసి చక్కగా పుస్తకం చదువుకుంటూ పూజ చేసుకున్నానండి అమ్మవారికి. అయితే చాలా బాగా జరిగింది పూజ. ప్రసాదాలన్నీ అమ్మవారికి నైవేద్యంగా చెల్లించేసి, కింద నాకు హైదరాబాద్లో కొంతమందే తెలుసు, నాకైతే ముగ్గురు వచ్చారు. మా ఇంటి ఓనర్ ఆంటీ అయితే వాయినం తీసుకోవడానికి వచ్చారు. ఇంకా కింద అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అమ్మవారికి చక్కగా హారతి ఇచ్చేసి లలిత సహస్రనామాలు చక్కగా చదువుకొని కొంచెం సేపు అమ్మవారికి ధ్యానం చేసుకున్నాను. లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత పతియే ప్రత్యక్ష దైవం అని కొలవాలి కదా, మరి మా మామ కాళ్ళకు కూడా మొక్కేశాను. నన్ను అయితే ఫుల్ ఏడిపించాడు. అంతేనండి. ఇంకా ప్రసాదాలన్నీ మేము కూడా చక్కగా తిని వచ్చిన వాళ్ళందరికీ పంచేసాము. ఇది నా వరలక్ష్మి వ్రతం. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మా మామది.